సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుండే కసరత్తు మొదలుపెట్టింది. ఏపీలో పోయిన చోట వెతుక్కోవడంతో పాటు రాబోయే ఎన్నికలకు కార్యకర్తలను ఇప్పటి నుండే సిద్ధం చేసుకుంటుంది. ఏపీలో ప్రభుత్వాలు ఏమైనా పరిణామాలు ఎలా ఉన్నా విజయం మాత్రం తమదే అంటూ ధీమా వ్యక్తం చేస్తోంది వైసీపీ. అసలు ప్రభుత్వ ఏర్పాటుపై వైసీపీ లెక్క ఏంటి? ఎన్నికలపై జగన్ వ్యూహాలు ఏంటి? ప్రభుత్వం తమదే అంటున్న వైసీపీ నేతల వ్యాఖ్యల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అన్నది హాట్ టాపిక్ గా మారింది. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీకి పునర్వైభవం తీసుకొచ్చే దిశగా ఆ పార్టీ నేతలు అడుగులు వేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ పర్యటించి ఏపీలో పార్టీని నిలుపుకునేందుకు పార్టీ నేతలను, కార్యకర్తలను ఆ పార్టీ అధినాయకత్వం ఇప్పటి నుండే సిద్ధం చేస్తుంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి ఫలితాల తర్వాత ఆయా లోటుపాట్లను సరిదిద్ది నూతన ఉత్సాహంతో ఎన్నికలకు కేడర్ను సిద్ధం చేస్తుంది వైసీపీ. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, కార్యకర్తలు నేతలంతా చెల్లాచెదరవడంతో వారందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు నేరుగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ బాధ్యతల్ని భుజాన వేసుకున్నారు. అందులో భాగంగానే ఎన్నికల ఫలితాలు వెలువడిన 3 నెలల్లోనే కొత్త జిల్లాల కమిటీలు, కొత్త అధ్యక్షులు, నూతన నియోజకవర్గ సమన్వయకర్తలు, నూతన అనుబంధ సంఘాల విభాగాల నేతలను నియమించి పార్టీలో కొత్త జోష్ తీసుకొస్తున్నారు. పార్టీ కేంద్ర కార్యాలయం నుండి మానిటర్ చేసేందుకు అప్పటికప్పుడు కొత్త టీంలను సైతం సిద్ధం చేసుకుంటున్నారు వైఎస్ జగన్. ఎన్నికల ఫలితాలపై ఇప్పటికే అన్ని లెక్కల్ని సిద్ధం చేసుకున్న వైసీపీ అధినాయకత్వం ఎన్నికలకు ఇంకా సమయం ఉన్నా ఇప్పటి నుండే తమ కార్యాచరణను సిద్ధం చేస్తున్నారు. ఎన్నికల ఫలితాలతో వైసీపీ పూర్తిగా డీలా పడడంతో ఇప్పటి నుండే ఎన్నికల కోసం వైసీపీ లెక్కలు చేస్తుంది. 2019 ఎన్నికల ఫలితాలను పునరావృతం చేయాలన్న సంకల్పంతో ప్రస్తుతం పార్టీ క్యాడర్ను సిద్ధం చేసుకుంటుంది. జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లును కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆమోదించిన నేపథ్యంలో జమిలీ ఎన్నికలు వస్తాయన్న యోచనలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఆయా ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ విజయం సాధిస్తుందన్న ఆశాభావం చేస్తుంది.
అందులో భాగంగానే గత ఎన్నికల్లో జరిగిన తప్పులే పునరావృతం కాకుండా కేడర్కు లీడర్లకు మధ్య గ్యాప్ లేకుండా ఎన్నికల కోసం సమాయత్తం చేస్తుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే జిల్లాల పర్యటనకు రంగం సిద్ధం చేసుకుంటున్న వేళ జమిలి ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రతి కార్యకర్తకు, ప్రతి నేతకు భరోసా ఇచ్చే దిశగా జగన్ అడుగులు వేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే అధినాయకత్వం సైతం రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ సమస్యలపై ఆందోళన చేపట్టడంతో పాటుగా పార్టీకి దూరంగా ఉన్న ప్రతి కార్యకర్తను దగ్గరయ్యేలా చూడాలంటూ ఆయా జిల్లా నాయకత్వాలకు రాష్ట్ర అధినాయకత్వం స్పష్టమైన ఆదేశాలను పంపింది. ఇప్పటికే వైఎస్ జగన్ కార్యకర్తలపై దాడులు, ప్రతి దాడులు జరిగిన చోట పరామర్శల పేరుతో పర్యటన చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల పరిధిలో పార్టీ పరిస్థితి, నాయకత్వం మార్పు, కొత్త అధ్యక్షులు నియామకం, రీజనల్ కోఆర్డినేటర్ల బాధ్యతలు అప్పగించడం లాంటి అంశాలను ప్రత్యేకంగా తీసుకుని ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. వైసీపీ కేంద్ర కార్యాలయం వేదికగా వరుస సమావేశాలను నిర్వహించడంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులతో ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు పార్టీ తరపున ఎన్నికైన ప్రతి ఒక్కరికి పార్టీ తరపున భరోసా ఇస్తూనే జమిలీ ఎన్నికలకు సిద్ధం కావాలంటూ జగన్మోహన్ రెడ్డి నేరుగా పిలుపునిస్తున్నారు. జమిలీ ఎన్నికలను పెంచాలని కేంద్రం అడుగులు వేస్తున్న వేళ ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం అందుకు తగ్గట్టుగానే తన కార్యాచరణను సిద్ధం చేసుకుంటుంది. జమిలీ ఎన్నికలకు తాము మొదటి నుండి ఆమోదం తెలిపామన్న విషయాన్ని స్పష్టం చేస్తూనే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తాము విజయం సాధిస్తామంటూ కార్యకర్తలకు, నేతలకు భరోసా ఇస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరిగిన పరిణామాలు దృష్ట్యా తమకంటూ ఉన్న ఓటు బ్యాంకు ఎక్కడకు దూరం కాలేదని అధిష్టానం భావిస్తుంది. పార్టీ తరపున జరిగిన లోటుపాట్ల చెక్ పెట్టామని, ఏపీలో ప్రజలు మళ్లీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని వైసీపీ నేతలు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా పరమైన అంశాల విషయంలో ప్రజల్లో ఎక్కడ ఇబ్బందులు లేవని, జమిలీ ఎన్నికలను వైసీపీ స్వాగతిస్తోందని, ఎన్నికలు ఎప్పుడొచ్చినా తాము విజయం సాధిస్తామంటూ వైసీపీ అధినాయకత్వం స్పష్టంగా చెబుతుంది. అందులో భాగంగానే ఇప్పటి నుండే పార్టీ కేడర్ను సిద్ధం చేసుకుంటూనే మరోసారి అధికారాన్ని చేపట్టడమే లక్ష్యంగా జమిలీ ఎన్నికలకు సిద్ధమవుతామని వైసీపీ ప్రకటిస్తుంది. ఇదే అంశాన్ని వైఎస్ జగన్ మీడియా సమావేశం వేదికగా స్పష్టం చేశారు. జమిలీ ఎన్నికలు ఎప్పుడొచ్చినా తాము సిద్ధంగా ఉన్నామని, ఆ ఎన్నికల్లో విజయం సాధిస్తామని ఆయన నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు జగన్. ఇదిలా ఉంటే జమిలీ ఎన్నికలపై వైసీపీ వేస్తున్న లెక్కల విషయంలో కూటమి ప్రభుత్వం మాత్రం అందుకు భిన్నమైన ప్రకటన చేస్తుంది. జమిలీ ఎన్నికలు ఎప్పట్లో లేవని, కేవలం పార్టీ కార్యకర్తల్ని, నేతల్ని, నాయకత్వాన్ని దగ్గర చేసుకునే ప్రయత్నంలో భాగంగానే జమిలీ ఎన్నికలంటూ కొత్త అంశాన్ని వైసీపీ తెరపైకి తీసుకొచ్చిందంటున్నారు. తమ ఉనికిని కాపాడుకునేందుకు కొత్త ఎత్తులు వేస్తుందని రాష్ట్ర మంత్రులు ధ్వజమెత్తారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా నా విజయం సాధిస్తామన్న ప్రకటనను పదే పదే చెప్పి పార్టీకి దూరమైన కార్యకర్తల్ని, నేతలను దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారని, వరుసగా పార్టీని వీడుతున్న నేతల విషయంలో ఏం చేయాలో అర్థం కాని వైసీపీ అధినాయకత్వం జమిలీ పేరుతో రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నారు అంటూ మంత్రులు మండిపడుతున్నారు. ఎన్నికలు ఏమైనా ఎప్పుడు వచ్చినా కూడా మళ్లీ తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందంటూ స్పష్టం చేస్తున్నారు. మొత్తానికి ఏపీలో ఎన్నికల సంగతి అటు ఉంచితే అధికార విపక్షాలు ఎవరికి వారు కొత్త లెక్కల్ని సిద్ధం చేసుకుంటున్నారు.